వార్తలకు తిరిగి స్వాగతం. నిజామాబాద్ నగరంలో శబ్ద కాలుష్యాన్ని అరికట్టేందుకు పోలీస్ కమిషనర్ సాయి చైతన్య కఠిన చర్యలు చేపట్టారు. అధిక శబ్దం కలిగించే మోడిఫైడ్ సైలెన్సర్లతో వాహనాలు నడిపే వారిపై ప్రత్యేక దృష్టి సారించిన పోలీసులు ట్రాఫిక్ ఏసీపీ నారాయణ ఆధ్వర్యంలో చర్యలు తీసుకున్నారు. శుక్రవారం నగరంలోని ఎన్టీఆర్ చౌరస్తా వద్ద వందలాది సైలెన్సర్లను రోడ్ రోలర్తో ధ్వంసం చేశారు. గత నెలలోనూ రెండు వందలకు పైగా సైలెన్సర్లను తొలగించి హెచ్చరికలు జారీ చేసినప్పటికీ కొందరు నిబంధనలు ఉల్లంఘించడంతో ఈ కఠిన నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్తో యాదగిరితో ట్రాఫిక్ ఏసీపీ నారాయణ మాట్లాడుతూ మోడిఫైడ్ సైలెన్సర్లతో ప్రజలకు ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అలాగే మైనర్లకు వాహనాలు ఇవ్వద్దని, ప్రమాదాలు జరిగితే కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇకపై శబ్ద కాలుష్యాన్ని నియంత్రించేందుకు పోలీసులు మరింత కఠినంగా వ్యవహరిస్తామని స్పష్టం చేశారు.
చాలామంది యువకులు వాళ్ళ బైక్స్కి ఎక్స్ట్రా సైలెన్సర్స్, ప్రొజెక్షన్స్ పెట్టుకొని వాహనం నడుపుతూ పెద్ద శబ్దంతో ఒక ఎంతూజియాజంతో వాహనం నడుపుతూ ఒక హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఇది మంచిది కాదు. దీనివల్ల ఎక్కువ డెసిబిల్స్ అంటే ఎక్కువ శబ్ద కాలుష్యము జరిగి ప్రజలకు హానికరంగా మారింది. కాబట్టి మేమందరం కూడా మా ట్రాఫిక్ సిబ్బంది అందరం కూడా గత నెల మార్చిన కూడా ఇదే మాదిరిగా రెండు వందల సైలెన్సర్ ఉడబీకి రోడ్డు రోడ్డు తొక్కించడం జరిగింది.